Hi, welcome back to Andamaina kathala podarillu. కథలోకి వెళ్ళిపోయే ముందు అందరూ లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ ఇచ్చి పాయింట్స్ వీడియోకి అందజేసి వీడియోని సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాము. మహర్షి- 107. తాన్యా ఆ క్యాబిన్ నుంచి వెళ్ళిపోయే వరకు ప్రమోద్ అంతే చూసి తర్వాత గౌతమ్ వైపుకి నవ్వుతూ తిరిగి, ఒరే గౌతమ్, నీ పిఏ నాకు బాగా నచ్చిందిరా, అర్జెంటుగా నీ పిఏతో నా పెళ్లి సంబంధం కుదుర్చు అంటాడు. అది వినగానే గౌతమ్ గొంతులో వెలక్కాయ పడినట్టుగా ఉంటుంది. ఏంట్రా అలా చూస్తున్నావు అని అడుగుతాడు ప్రమోద్. నువ్విచ్చిన షాకింగ్కి ఇలా చూడకపోతే ఎలా చూస్తాను అని మనసులో తిట్టుకొని, నీకు నా పిఏ అంత సూట్ అవ్వదులేరా, నీకు మరొక అమ్మాయిని చూద్దాంలే అంటాడు గౌతమ్. మరో అమ్మాయి అవసరమే లేదు, నాకు తాన్యా బాగా నచ్చింది, అర్జెంటుగా తనతో నా పెళ్లి సంబంధం గురించి మాట్లాడు అంటూ తొందర చేస్తాడు ప్రమోద్. ఏంట్రా ఆ తొందర, నువ్వు ఒప్పుకుంటే సరిపోతుందా, ఆ అమ్మాయి నిన్ను ఒప్పుకోవాలి కదా అంటూ కోప్పడతాడు గౌతమ్. నన్ను ఒప్పుకోకపోవటానికి నాకేం తక్కువరా, వెల్ సెటిల్డ్, హీరో అంత కాకపోయినా నేను కూడా హ్యాండ్సమ్గానే ఉన్నాను కదా అంటూ నవ్వుతూ కాలరెగరేస్తాడు. నీ ఫోజులు తగ్గించు, నేననేది నువ్వు బాగలేవనే ఉద్దేశంతో కాదు, తనకి ఇంకెవరైనా ఖర్చు వేసి ఉంటారేమో అని మొహం ఏదోలా పెడుతూ అంటాడు. ఖర్చు వేయడం ఏంటి అని అడుగుతాడు ప్రమోద్ అర్థం కానట్టుగా చూస్తూ. ఖర్చీప్ అంటే తాన్యాని ఇంకెవరైనా ప్రేమిస్తున్నారేమో అంటాడు తడబడుతూ. ఇప్పటికే ఒకసారి దెబ్బతిన్న ప్రమోద్కి ఆ మాటలకి సహనం చచ్చిపోతూ ఒక్కసారిగా గౌతమ్ ముందుకి వంగి చంపేస్తాను అంటాడు ఆవేశంగా. ప్రమోద్ అంత ఆవేశంగా అనేసరికి గౌతమ్ భయపడుతూ నన్నెందుకు చంపేస్తావురా అంటూ వెనక్కి జరుగుతాడు. ఏహే నిన్ను కాదురా అంటాడు ప్రమోద్. మరి ఎవరిని చంపేస్తావు అని అడుగుతాడు గౌతమ్ కన్ను బొమ్మలు ముడుస్తూ. తాన్యాకి కర్చీఫ్ వేసిన వాడిని చంపేస్తాను అంటాడు. ఓహో వాడినా, నన్నేమో అనుకొని భయపడ్డాన్లే అని మళ్ళీ క్షణంలో బుర్ర వెలిగి తనకు కర్చీఫ్ వేసింది నేనే కదా అని మనసులో అనుకొని ఇది తూచ్ అంటాడు కాస్త కోపం తెచ్చుకుంటూ. తూచేమిట్రా, మన మీద గేమ్ ఆడుతున్నట్టుగా తూచ్ అంటావేంటి అని అడుగుతాడు ప్రమోద్. నువ్వు నాతో ఆడుకునేటట్టుగానే ఉంది అని మనసులో బాధగా అనుకొని ఏదో నా నోటికొచ్చింది అన్నాన్లే అంటూ కవర్ చేసుకుంటాడు. నీ నోటికి ఏది వస్తే అది అనుకో, నాకు సంబంధం లేదు, కానీ వెంటనే తాన్యాతో నాకు సంబంధం కుదిరిచ్చు అంటాడు ప్రమోద్.
ఇదెక్కడ గోల్రా బాబు అని మనసులో తిట్టుకొని ముందు వీడిని ఇండియా నుంచి పంపించేయాలి అని అనుకొని, నువ్వు నీ బిజినెస్ చూసుకోవడానికి కెనడా వెళ్తానన్నావు కదా, నీ ప్రయాణం ఎప్పుడు అని అడుగుతాడు. యాక్చువల్గా నా ప్రయాణం రేపే, కానీ ఇప్పుడు వాయిదా వేసుకున్నాను. నువ్వు తనతో సంబంధం కుదిరిస్తే తాన్యాని పెళ్లి చేసుకుని డైరెక్ట్గా కెనడా వెళ్ళిపోతాను అని సిగ్గుపడుతూ అంటాడు. ఓరి నాయనో, వీడికి కాసేపట్లోనే ఆ డెవిల్ పిచ్చి ఇంతగా పట్టిందేంటి అని తిట్టుకొని, పెళ్లి విషయంలో అంత తొందర పనికిరాదురా, చూడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ముందు నువ్వు కెనడా వెళ్ళి నీ బిజినెస్ విషయాలు చూసుకో. ఈలోపు తాన్యాతో నేను నిదానంగా మాట్లాడి ఈ పెళ్లి కుదిరిస్తాను, సరేనా అని నటిస్తాడు. నేను బయటికి వెళ్ళాక మళ్ళీ రావడం అంటే ఇంకా చాలా టైం పడుతుందిరా, అందుకని ఒకేసారి తనని పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్తాను అంటాడు ప్రమోద్. అరే నేను చెప్పేది వినరా, ఆల్రెడీ ఒకసారి నా వల్ల బోల్తా పడ్డావు, ఇంకొకసారి పడవద్దని జాగ్రత్త చెప్తున్నాను. నువ్వు ఈలోపు బయటికి వెళ్ళి నీ బిజినెస్ పని చూసుకుంటే నేను తాన్యా గురించి అన్ని వివరాలు కనుక్కొని వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తిగా తెలుసుకొని నువ్వు వచ్చేసరికి ఈ సంబంధం మాట్లాడి పెడతాను. వచ్చాక నువ్వు తీరిగ్గా తనని పెళ్లి చేసుకోవచ్చు, నా మీద నమ్మకం ఉంచు అని నమ్మ పలుకుతాడు. నిజంగా నిన్ను నమ్మమంటావా అని అడుగుతాడు ప్రమోద్ అమాయకంగా చూస్తూ. నన్నే నమ్మకపోతే ఇంకా ఎవరిని నమ్ముతావరా ఈడియట్ అంటూ బిల్డప్ నటిస్తాడు. సరేలే నమ్ముతాలే, కానీ నేను తిరిగి రాగానే తాన్యాకి నాకు వెంటనే పెళ్లి జరిగిపోవాలి. పెళ్లి తర్వాత మా శోభనం కూడా ఇక్కడ కాదు స్విట్జర్లాండ్లో గ్రాండ్గా ఏర్పాటు చేసుకుంటాము అంటూ సిగ్గుపడుతూ చెప్తుంటే, ఓరి నాయనో వీడు ఎక్కడికో పోతున్నాడు అని అనుకొని, అప్పుడే అంత దూరం వెళ్ళకురా, ఫస్ట్ అయితే నువ్వు మీ కెనడా వెళ్ళిరా అని చెప్తాడు. సరేలే నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నువ్వు చెప్పింది వింటాను అంటాడు ప్రమోద్. అమ్మయ్యా బతికించాడు. వీడు తిరిగి వచ్చేసరికి ఎలాగైనా తాన్యాకి నాకు పెళ్లి జరిగిపోవాలి అని మనసులో అనుకుంటాడు గౌతమ్. సరేరా ఇక నువ్వు వెళ్ళిరా, నాకు చాలా పనులున్నాయి అంటూ గౌతమ్ ప్రమోద్ని పంపించడానికి తొందర పెడతాడు. సరే అని ప్రమోద్ లేచి ఒకసారి తాన్యాతో మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటాడు. దాంతో గౌతమ్ కూడా కంగారుగా లేచి మళ్ళీ తనతో మాట్లాడటం ఎందుకు అని అడుగుతాడు. అరే కాబోయే భార్యాభర్తలే కదా, కాస్త ఇప్పటి నుంచి దగ్గరగా ఉంటే మంచిదని నా అభిప్రాయం అని చెప్పి ప్రమోద్ బయటికి వస్తూనే ఉంటాడు.
ఖచ్చితంగా వీడు నా కొంపలు ముంచేటట్టుగానే ఉన్నాడు అని అనుకుని గౌతమ్ భయపడుతూ ప్రమోద్ వెనక వస్తుంటాడు. తాన్యా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉండగా, హాయ్ తాన్యా, లోపలికి రావచ్చా అని అడుగుతాడు ప్రమోద్. ప్రమోద్ని ఆశ్చర్యంగా చూస్తూ పర్వాలేదు రండి అని అంటుంది. ప్రమోద్ లోపలికి రాగానే ఆర్భాటంగా గౌతమ్ కూడా లోపలికి వస్తాడు. గౌతమ్ అలా రావడం చూసి తాన్యా విస్మయం చెందుతుంది. ప్రమోద్ తాన్యాకు దగ్గరగా వచ్చి వెర్రి నవ్వు నవ్వుతూ, నీ గురించి ఇప్పుడే మా గౌతమ్ చెప్పాడు అంటూ మాటలు కలుపుతుంటాడు. ప్రమోద్ మాటలకి కూడా తాన్యా ఆశ్చర్యపోతూ, ఏం చెప్పాడు నా గురించి అని అడుగుతుంది. అంటే నువ్వు చాలా మంచిదానివని నీ గురించి గొప్పగా చెప్పాడు అంటాడు ప్రమోద్. తన గురించి అలా చెప్పాడని నమ్మకం కుదరక తాన్యా గౌతమ్ వైపు చూస్తుంది. గౌతమ్ ఏమీ ఎరగనట్టు తల పక్కకు తిప్పుకుంటాడు. నా బిజినెస్లు అన్నీ విదేశాల్లో ఉన్నాయి తాన్యా, ఎక్కువగా నేను అక్కడే ఉంటాను. అప్పుడప్పుడు మాత్రమే ఇక్కడికి వస్తుంటాను. నా పెళ్ళయ్యాక కూడా నేను నా భార్యతో కలిసి అక్కడే ఉంటాను అని చెప్తూ ఉంటే, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతుంది తాన్య. ప్రమోద్ కాస్త తడబడుతూ, అంటే నా గురించి నీకు కాస్త తెలిస్తే మంచిదేమోనని ఇలా చెప్పాను అంతే అని అంటాడు. ప్రమోద్ మాటలు తాన్యాకి అర్థం కానట్టుగా ఉంటాయి. రేపే నేను కెనడా వెళ్తున్నాను తాన్యా, వచ్చాక నిన్ను కలుస్తాను అని చెప్పి తన చేయి పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తుంటాడు. వాళ్ళిద్దరూ చేతులు కలవగానే ఇక్కడ గౌతమ్ గుండె జారిపోతూ ఉంటుంది. ప్రమోద్ ఆ చేయిని వదలకుండా, నా గురించి కూడా గౌతమ్ నీకు క్లియర్గా చెప్తాడు, అన్నీ విని నీ నిర్ణయం ఏంటో చెప్పు అని మాట్లాడుతుంటే గౌతమ్ పైకి ఫేక్ స్మైల్ ఇస్తూ వాళ్ళ ఇద్దరి చేతులు విడిపించి, నీ గురించి నేను తనకు వివరంగా చెప్తాను కదా, నేను చెప్పిన తర్వాత నువ్వు విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత నువ్వు తనతో క్లియర్గా మాట్లాడుకుందువు గాని అని అంటాడు మనసులో కోపంతో. గౌతమ్ ప్రవర్తనకు తాన్యా ఆశ్చర్యంగా చూస్తుంటుంది. సరే గౌతమ్, బాయ్ తాన్యా అని చెప్పి తాన్యాని విడవలేక విడవలేక చూస్తూ వెళ్ళిపోతుంటాడు ప్రమోద్. ప్రమోద్ వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని తర్వాత తన వైపు కోపంగా చూస్తూ, అలా ఎవరు పడితే వారికి షేక్ హ్యాండ్ ఇవ్వడమేనా అని అడుగుతాడు.
ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడమేంటి, అతను మీ ఫ్రెండే కదా అంటుంది తాన్య. నా ఫ్రెండ్ అయితే షేక్ హ్యాండ్ ఇస్తావా? ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండటం నేర్చుకో. నువ్వు చిన్నపిల్లవి, నీకు ఏమీ తెలీదు. నన్ను తప్ప ఎవ్వరినీ నమ్మకు అంటూ జాగ్రత్తలు చెప్తుంటాడు. గౌతమ్ మాటల్ని కొత్తగా చూస్తుండిపోతుంది తాన్య. ఏంటి డెవిల్ అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు, మీరు వెళ్తే నా వర్క్ నేను చూసుకుంటాను అని అంటుంది. ఈ డెవిల్కి ఏమీ అర్థం కావడం లేదు అని తిట్టుకుంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. అతను నాకు లైన్ వేస్తుంటే ఈ గౌతమ్ సార్కి వచ్చిన బాధ ఏంటి అని అనుకుని వర్క్ చేస్తూ ఉండిపోతుంది. అవంతి రూమ్లో కూర్చొని మహర్షితో తనకు జరిగిన గొడవ గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా ఫోన్లో వాయిస్ మెసేజ్ వచ్చినట్టుగా సౌండ్ వినిపిస్తుంది. అవంతి ఫోన్ చేతిలోకి తీసుకొని ఆన్ చేయగానే హాయ్ సూర్యకాంతం అంటూ మహర్షి వాయిస్ వినపడుతుంది. అలా వినపడగానే ముఖం ఇంకాస్త కోపంగా మారుతుంది. ఎందుకే ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు? నా మీద కోపం తగ్గదా నీకు? నీతో అలా ఆవేశంగా ప్రవర్తించినందుకు సో సారీ అవంతి, ప్లీజ్ ఒక్కసారి నాకు ఫోన్ చేయరా, నీతో మాట్లాడాలని ఉంది అని అంటాడు. అవంతికి ఇంకా కోపం తగ్గక ఫోన్ పక్కకు పెట్టి ఏదో పెద్ద నా మీద ప్రేమ కారిపోతున్నట్టుగా వలకబోస్తున్నాడు. నాలుగు మాటలు మంచిగా మాట్లాడగానే నమ్మే పిచ్చిదాని కాదు నేను అని అనుకుంటుంది. మెసేజ్ చూసినా కూడా ఫోన్ చేయలేదని మహర్షి బాధపడుతూ తనకి ఫోన్ చేస్తుంటాడు. మళ్ళీ ఎప్పటిలాగానే కాల్ కట్ చేస్తుంటుంది. మిథున చీర కట్టులో ఉండి స్టూల్ మీద నిలబడి బూజు కర్రతో పైన పట్టిన బూజుని దులుపుతూ ఉంటుంది. వెంకట్ సోఫాలో పడుకొని న్యూస్ పేపర్ తిరిగేస్తూ ఏమరపాటుతో మిథున వైపు చూస్తాడు. ఇక ఆ చూపుని తన వైపు నుంచి తిప్పుకోలేకపోతుంటాడు. ఎందుకంటే భార్య అందాలు వెంకట్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. సన్నని తన నడుము కవ్విస్తూ కనిపిస్తుంటే, దేవుడా ఇది నైటే చంపుతుందంటే పగలు కూడా నన్ను వదిలిపెట్టేటట్టుగా లేదు అని తిట్టుకుంటూ ఉండగా వెంకట్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. అది వెంకట్ ఫ్రెండ్ నుంచి వస్తున్న కాల్ కాబట్టి సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ రాకేష్, ఇండియా వచ్చేసావా అని అడుగుతాడు. వచ్చేసాను వెంకట్, నీకు పెళ్ళి కూడా అయిందంట, కనీసం ఒక్క మాట కూడా నాకు చెప్పలేదే అని అడుగుతాడు రాకేష్. బూజు దులుపుతున్న తన నడుము వైపు ఆశగా చూస్తూ, ఏదో అయిందిలే ఓ దుష్టశక్తితో అని అంటాడు. ఫ్రెండ్తో కూడా అలా మాట్లాడుతుంటే మిథునాకి కోపం వచ్చి ఆ బూజు కర్రను తిప్పి వెంకట్ వైపు చూపిస్తుంది. దాంతో వెంకట్ భయపడుతుంటాడు.
దుష్టశక్తి ఏమిట్రా అని అడుగుతాడు అవతల నుండి వాళ్ళ ఫ్రెండ్. మిథున చేతిలో ఉన్న బూజుకర్ర చూసి భయపడుతూ, దుష్టశక్తి కాదురా, దేవత అన్నాను, నీకు అలా వినిపిస్తే నేనేం చేయలేను అంటాడు కంగారుగా. మరి నాకెందుకో అలా వినపడింది. సరేలే గాని సాయంత్రం పార్టీ ఇస్తున్నాను, మీ వైఫ్ని తీసుకొని నా పార్టీకి రావాలి. ఒకసారి నీ వైఫ్కి కూడా ఫోన్ ఇవ్వు, నేను ఇన్వైట్ చేస్తాను అంటాడు రాకేష్. సరే అని చెప్పి మా ఫ్రెండ్ నీతో మాట్లాడతాడంట అంటూ వెంకట్ తన దగ్గరికి వచ్చి పైనే ఉన్న తనకి ఫోన్ ఇస్తాడు. మిథున ఫోన్ తీసుకొని హలో అని అంటుంది. హాయ్ మిథున గారు, నేను వెంకట్ ఫ్రెండ్ రాకేష్ని. నేను విదేశాల నుంచి మొన్ననే వచ్చాను. అందరికీ పార్టీ ఇచ్చి గ్రాండ్గా కలుసుకోవాలి అనుకుంటున్నాను. మీ భార్యాభర్తలు కూడా తప్పకుండా ఈ పార్టీకి రావాలి అని ఇన్వైట్ చేస్తాడు. తప్పకుండా రాకేష్ గారు, మా అష్టదరిద్రుడితో కలిసి తప్పకుండా వస్తాను అని అంటుంది. ఈసారి వెంకట్కి కోపం వస్తుంటుంది. ఏంటి అష్టదరిద్రుడా, ఈసారి నేను విన్నది కరెక్టేనా అని అడుగుతాడు రాకేష్ అటు నుంచి. ఆ, మీరు విన్నది కరెక్టే. నా మొగుడికి నేను పెట్టిన ముద్దు పేరు అష్టదరిద్రుడు అన్నమాట. అందుకే చెప్తున్నాను, నా అష్టదరిద్రుడితో కలిసి మీ పార్టీకి ఖచ్చితంగా వస్తాను అని ఒత్తి పలుకుంది. ఏంటో వీళ్ళ పేర్లు అని రాకేష్ తలగోక్కొని, సరే మిథున గారు మీకోసం వెయిట్ చేస్తుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇదిగో అష్టదరిద్రుడా నీ ఫోన్ అని చెప్పి వెంకట్కి ఇవ్వబోతుంటే, నా ఫ్రెండ్ ముందు నన్ను అలా పిలిచి నా పరువు తీస్తావా రాక్షసి అని తిడతాడు. ముందు ఈ పేర్ల గురించి వెళ్ళబెట్టింది నువ్వే కదా అని అంటుంది. అయితే తర్వాత మార్చి చెప్పాను కదా, మరి నువ్వెందుకు నా పరువు తీశావు అని అడుగుతాడు. మిథున బూజుకర్ర పక్కకు వేసి తన నడుముకి రెండు చేతులు పెట్టుకొని, నేను అలాగే మాట్లాడతాను, ఏం చేస్తావు అని అడుగుతుంది. ఏం చేస్తానో చూడు అని చెప్పి తను నిలబడిన స్టూల్ని తంతాడు. దాంతో మిథున షేక్ అవుతూ వచ్చి వెంకట్ మీద పడుతుంది. వెంకట్ ఒక్కసారిగా తన బరువుని బ్యాలెన్స్ చేసుకోలేక తన నడుము చుట్టి పట్టుకుని తనతో పాటు కలిసి సోఫాలో పడతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫ్రెండ్ ఇచ్చే పార్టీ కారణంగా వెంకట్ మిథున స్టోరీ ఎలాంటి మలుపు తిరుగుతుంది? ప్రమోద్ తిరిగి వచ్చేసరికి గౌతమ్కి తాన్యా గురించి నిజాలు తెలుస్తాయా? కోటిగాడి వల్ల మహర్షి అవంతి మధ్య రాబోయే ఎమోషనల్ hearttouchingscenes ఏంటి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. అలాగే హైప్ ఇచ్చి.